ప్రియమైన సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారములు తెలియజేసుకుంటూ మీ అరవింద్ ఆధ్యాత్మిక ఛానల్ అందిస్తున్నటువంటి వీడియోని తప్పనిసరిగా చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. అల్లూరి సీతారామరాజు జిల్లా అప్పర్ సీలేరు నుగల శ్రీ శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ద్వితీయ వార్షికోత్సవంను వైభవంగా నిర్వహించారు ఆలయ కమిటీ వారు. ఈ యొక్క కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి సేవలను అందించారు. పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ప్రారంభమైన ఈ యొక్క వార్షికోత్సవాలు పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారంతో ముగిసినవి.
ముందుగా విఘ్నేశ్వర స్వామి వారి పూజ మరియు దీక్షధారణలు, యాగశాల ప్రవేశం, మన్యు సూక్త హోమము, అలాగే స్వామివారికి రథోత్సవం నిర్వహించబడింది. మండవ ఆవాహనాలు, సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి పంచామృత అభిషేకము, నాగవల్లి సహిత వడిమాల పూజ, చండీ హోమము మరియు లక్ష కుంకుమార్చన, మహాపూర్ణాహుతి, నీరాజన మంత్రపుష్పం, మహాదాజిరోచనము ఈ యొక్క ఆలయంలో స్వామివారి సన్నిధానమునందు ఘనంగా నిర్వహించారు. అదుపరి గ్రామ ప్రజల ఆర్థిక సహాయ సహకారాలతో భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులు, ప్రజలు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి ఎంతో ఆనందాన్ని పొందారు. ధన్యవాదములు my dear subscribe. మరిన్ని చక్కటి వీడియోలను మీకు అందించే విధంగా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై హిందూ.